అందరికీ నమస్కారము. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మూలిక ఇది కుందేటి కొమ్ము. యవ్వనం పెంచుట్లో అమోఘంగా పనిచేస్తుంది. షుగర్ను తగ్గిస్తుంది, బీపీని తగ్గిస్తుంది, మన మొగతనాన్ని అత్యద్భుతంగా పెంచుతుంది. ఇది శృంగారం అనేది లేని వారికి కూడా శృంగార సామర్థ్యాన్ని ఇది కలిగిస్తుంది. ఇది కుందేటి కొమ్ము అంటారు, దీన్ని పసులుని పాయసం అంటారు, కోతి కొయ్య అని కూడా పిలుస్తారు కొన్ని ప్రాంతాల్లో. దీనికి ఆకులు అనేవి ఉంటాయి, పూత అనేది ఈ విధంగా పూస్తుంది. ఇది రోజు సుమారుగా ఒక ఇంత ముక్క, అంటే ఒక 3 ఇంచుల ముక్క కనుక మీరు తిన్నట్టయితే పరిగడుపున రక్తవృద్ధి జరుగుతుంది. గుండెలో వాల్స్ మూసుకుపోయినాయి అంటారు కొందరు, అంటే రక్తనాళాలు అక్కడ మూసుకుపోయినాయని చెప్తుంటారు. అలాంటిది కూడా ఇది రోజు ఒక ముక్క కనుక తింటే అది కూడా తెరుచుకుంటుంది. ప్లీహాన్ని సెట్ చేస్తుంది, లివర్ను బాగుపరుస్తుంది. చెప్పాలంటే అది ఇది అని కాదు, సర్వ రోగాలను తగ్గిస్తుంది, రోగ నిరోధక శక్తిని అద్భుతంగా పెంచుతుంది. మూలిక అనేది ఈ విధంగా ఉంటుంది. గుర్తు పట్టుకొని ఒక్క మొక్క గనక తీసుకుపోయి ఇలాంటిది పాతినట్టయితే తిరిగి దినదినము ఇట్లా విస్తరించి ఏ రోగము రాకుండా చేస్తుంది ఈ మూలిక అనేది. ఈ కుందేటి కొమ్మ అనేది కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ ఉంటుంది ఇది. దీన్ని గనక తిన్నవారికి లాభమే, ఇచ్చిన వారికి లాభమే, అంత మేలే జరుగుతుంది. దీన్ని ఎకరాల కొద్ది గనక మనం పెంచినట్టయితే ఇది గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని కూడా తగ్గిస్తుంది ఇది. అలాంటి మూలిక ఇది. తినేటప్పుడు చేదుగా ఉంటుంది, తిన్నాక నోరంతా స్వీట్గా మారుతుంది, తీయగా మారుతుంది ఈ మూలిక. అంటే వీర్యకణాలు కోట్లల్లో పుట్టుకొస్తాయి ఇది గనక ఒక 40 రోజులు గనక తిన్నట్టయితే. షుగర్ను పూర్తిగా నివారిస్తుంది ఇది 40 రోజులు గనక తిన్నట్టయితే. అంటే ఇన్సులిన్ స్థాయి నుంచి కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గిస్తుంది. క్యాన్సర్ గడ్డలు అనేటివి తయారైన అంటారు కొందరు. క్యాన్సర్ తయారు కావద్దనుకుంటే, క్యాన్సర్ సోకద్దనుకుంటే ఈ మొక్కను గనక మీరు ఒక 40 రోజుల నుంచి 50 రోజుల మధ్యలో తిన్నట్టయితే క్యాన్సర్ కూడా మీకు రాకుండానే జీవితాంతకాలం ఉంటారు. ఈ మొక్కలు గుర్తుపట్టుకొని తెచ్చి ఈ విధంగా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ మొక్కలనేటి మాత్రం కంపల్సరిగా పెంచుకుంటారని నేను ఆశిస్తున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.